హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు ప్రజెంట్ సంక్రాంతి బరిలో Sankranthiki Vasthunam అనే మూవీ సంక్రాంతి బరిలో రాబోతుంది. దాంట్లో హీరోగా venkatesh గారు నటిస్తున్నారు. అయితే ఈ మూవీ ఫస్ట్ చిరంజీవి గారికి స్క్రిప్ట్ అనేది చెప్పడం జరిగింది. అది చిరంజీవి గారి గారికి డేట్స్ ఖాళీ లేపడం వల్ల మళ్ళీ venkatesh గారికి దగ్గరికి స్క్రిప్ట్ అనేది వెళ్ళడం జరిగింది అనేది సోషల్ మీడియాలో వాడు సర్క్యులేట్ జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అసలు?
సార్ ఇప్పుడు దీనిపై నా కామెంట్ ఏంటంటే, నార్మల్లీ ఇప్పుడు ఎవరైనా సరే పెద్ద హీరో కావాలని అప్రోచ్ అవుతారు.
ఉమ్,
పెద్ద హీరో అంటే చిరంజీవి గారే పెద్ద, venkatesh గారు తక్కువ అని కాదు.
ఉమ్,
జనరల్లీ మార్కెట్లో ఇప్పుడు ఇప్పుడు నేను ఒక కథ అనుకుంటాను, నా కథకు ఒక హీరో అనుకుంటాను.
ఉమ్,
ఆ హీరో డేట్స్ ఖాళీ లేకపోవడం వల్ల నేను మహా అంటే ఆరు నెలలు వెయిట్ చేసిన, సంవత్సరం వెయిట్ చేసాను. అలాగే నేను నా టైం అంతా వేస్ట్ చేసుకోలేను కాబట్టి అనిల్ రావిపూ రావిపూడి గారు కూడా ఈ విధంగానే చేశారని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
ఎలాగంటే చిరంజీవి గారు డేట్స్ లేవు, ఆయన ఖాళీ లేదు, ఆయన ఏదో విశ్వమర సినిమాకో ఇంకో సినిమాకో ఆయన చాలా బిజీ ఉండి ఉంటారు.
ఉమ్.
సో ఆల్రెడీ venkatesh గారికి అనిల్ రావిపూడి గారికి ఉన్న rapport F two F three నుంచి ఎలాగో అందరికీ తెలిసిందే.
అవును.
It's a good comedy timing movie.
um, Um,
So అదే సంక్రాంతి బరిలోకి వస్తున్న మూవీ కూడా సంక్రాంతికి వస్తున్నాం అన్నది కూడా సేమ్ అలాగే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఆ విధంగా అనిల్ రావిపూడి గారు venkatesh గారిని అప్రోచ్ అవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఇది ప్రస్తుతం నా దీని మీద నా కామెంట్. దాని తర్వాత ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. దాని తర్వాత ఇది సంక్రాంతికి వచ్చే బరిలో గేమ్ చేంజర్తో పాటు కూడా ఈ మూవీ దాంతో పాటు కూడా ఇది వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అందులో ఇంకోటి ఇంకొక విషయం ఏంటంటే, ఇది చాలా వరకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ ఏమవుతుందంటే venkatesh గారు కూడా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళు ఫన్ జనరేట్ చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
గేమ్ చేంజర్లో మీరు ఉన్నారా సార్ అనే క్వశ్చన్ కూడా వస్తూ ఉంటుంది.
అవును.
బట్ అది కూడా ఎంతవరకు నిజమని తెలియదు.
అవును. ఉమ్,
మేబీ చా హీరో సస్పెన్స్లో పెట్టొచ్చు, ఆయన నిజంగా ఆ మూవీలో ఉన్నారేమో అని మనం అనుకుంటాం.
ఉమ్,
ఉంటే బాగుంటుంది, మనం కూడా హ్యాపీ ఫీల్ అవుతాం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది దీనిపై నా కామెంట్ ఇదండి.
అంటే అదే విధంగా దిల్ రాజు గారు ఒక ఇంటర్వ్యూలో ఎవరు ఏ హీరో నా నా బ్యానర్లో నాలుగు సినిమాలు క- చేయలేదు, మూడు సినిమాలకి ఆగిపోయారు, మీరే ఫస్ట్ హీరో నా బ్యానర్లో నాలుగు సినిమాలు చేసి ఒక హీరోగా నిలిచిపోయారు అనే విధంగా మాట్లాడారు. దీని గురించి మీ కామెంట్స్ ఏంటి?
సార్ ఇప్పుడు వ్యాపారం ఎవరు బాగా తీసుకొస్తే వాళ్ళతో ఎవరైనా, ఇప్పుడు వ్యాపారస్తుల లక్షణం ఏంది, నాకు ఎక్కడ లాభం వస్తే నేను అక్కడికి వెళ్తాను.
ఉమ్, ఉమ్. అంటే ఇంకె ఇంకెవరు సరిగా చేయట్లేదనా, లేదంటే ఏంటి అసలుకి?
అలానే కాదండి, అలా అలానే కాదండి, ఇది కాదు.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు నేను మీ దగ్గరకు వస్తాను, నాకు మీతో వ్యాపారం బాగుంటే మీతోనే కంటిన్యూ అవుతాను, లాభాలు నేను మీ దగ్గర చూస్తున్నాను కదా.
ఉమ్, ఉమ్. అంటే అంటే venkatesh కంటే టాప్ హీరో చాలా మందే ఉన్నారు ఇండస్ట్రీలో.
ఇంకెక్కడికి వెళ్ళి నేను చేతులు కాల్చుకోవడం ఎందుకంటే ఎవరైనా సార్ నేను అది కాదు సార్, ఎవరైనా సేఫ్ గేమ్ అనేది ప్లే చేస్తారు.
ఆ, ఉమ్,
Ultimately end of the day we need money, they have they have to be in safe.
um,
ఎందుకంటే నాలుగు సినిమాలు చేశారు ఆయన ప్రొడక్షన్లో.
ఉమ్,
ఇప్పుడు ఈ శిరీష్ గారు తెరకెక్కిస్తున్నారు, venkatesh మన దిల్ రాజు గారు సమర్పణలో వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో అల్టిమేట్లీ వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కూడా ప్రొడ్యూస్ చేసి ఉండొచ్చు, దిల్ రాజు గారు సమర్పణ ఇచ్చారు కాబట్టి వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కూడా చేసి ఉండొచ్చు.
ఉమ్,
So they also want to grow in life.
um, um,
Dil Raju గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, సుహాస్ గారి ఇంటర్వ్యూలో కూడా ఒక మాట అన్నారు, మీరు రెమ్యునరేషన్ పెంచుతున్నారండి ఈ సినిమా కంటే.
ఉమ్,
ఆయన ఏమన్నారు, నీ రెమ్యునరేషన్లో కొంచెం ఆయనకి ఇయ్య అని ఒక ఎవరికి మన విలేకరి గారికి అంటారు.
ఉమ్, <chuckles> ఉమ్,
సో it's అందరూ గ్రో అవ్వాలి అని దిల్ రాజు గారు చాలా బాగా మాట్లాడారు.
ఉమ్.
ఇదండి
అంటే ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ లో పోలిస్తే చిరంజీవి గారు టాప్ మోస్ట్ హీరో, అదే విధంగా బాలకృష్ణ గారు ఉన్నారు. అంటే venkatesh గారికే ఇవ్వడానికి గల కారణాలు ఏంటి ఏంటి అనేది ఒకసారి చూస్తే.
సార్. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న ట్రైలర్ చూశారు మీరు, how it is అంటే ఎలా ఉంది ట్రైలర్, అంటే ఏ జానర్లో మూవీ వెళ్తా ఉంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అనిల్ రావిపూడి గారి మూవీస్ చూస్తే కనుక స్టార్టింగ్ పటాస్ నుంచి చూసుకుంటే కనుక it's a fun oriented movies ఉంటాయి కొన్ని.
ఉమ్, అవును.
ఒక సరిలేరు నీకెవ్వరు పక్కకి పెడితే మిగతా మూవీస్ అన్ని కూడా venkatesh గారు ఏ విధంగా పర్సనాలిటీ విధంగా సూట్ అవుతారు అనేసి ఆయన అదే మూవీస్ చేస్తారు.
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే దిల్ రాజు గారికి కరెక్ట్ స్టోరీ వెళ్ళట్లేదా, లేదంటే కరెక్ట్ హీరో తగలట్లేదా, అసలు ఏంటి దానికి? అంటే నాలుగు సినిమాలు కంటిన్యూగా ఒక స్టో ఒక హీరో తోటి చేయడానికి అలా ఆయన ఉద్దేశం ఏంటి అసలుకి?
సార్ ఇప్పుడు అలా అని కాదు సార్, ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ ఇప్పుడు మీరు ప్రొడక్షన్ చేస్తూ ఉంటారు, ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు, బ్యాక్ టు బ్యాక్ మీకు ఎక్కడొస్తే అక్కడ మీరు ఆటోమేటిక్ వెళ్తూ ఉంటారు. కానీ పెద్ద హీరోనే కావాలి, పెద్ద హీరో డేట్సే కావాలి అయితే ఎవరు ఆలోచించారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దిల్ రాజు గారు ఆల్రెడీ ఇప్పుడు ఫిల్మ్ ఛాంబర్కి ఇప్పుడు తెలంగాణ హెడ్ ఇప్పుడు ఆయనే అనుకుంటా, రైట్? ఆయనే, ఎస్ ఆయనే.
అవును.
సో ఇప్పుడు ఆయన కావాలంటే ఏ హీరో డేట్స్ ఇస్తారు, బట్ వాళ్ళ డేట్స్ అని పక్కన పెట్టి ఆయనకి ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా. It depends how the people react to Dil Raju's comments. కానీ ఇప్పుడు దిల్ రాజు గారు రీసెంట్గా ఒక కామెంట్ వేశారు, అది మీరు అడిగిందని నేను తర్వాత చెప్తాను, మీరు ఇంకోటి అడగండి చెప్తాను.
అంటే ఇంకొకటి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు ప్రతి ప్రెస్ మీట్ లో మర్చిపోతున్నారు. ఒక హీరో మొన్న ఏమో అదే విధంగా పుష్ పుష్ప టూ ఫంక్షన్ లో అల్లు అర్జున్ గారు మర్చిపోయారు.
అల్లు అర్జున్ గారు కూడా మర్చిపోయారు. అవునండి.
రీసెంట్లీ ఒక మూవీ ఒక స్టార్ హీరో కూడా మర్చిపోయారు. ఇది కావాలనే మర్చిపోతున్నారా లేదంటే అసలుకి ఏంటి ఆయన పేరు ఎందుకని ఎందుకని జరుగుతుందంటారు అసలుకి?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు మార్నింగ్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా మంది యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్స్లో
హైడ్రా విషయంలో అంత పేరు తెచ్చుకున్న ఒక తెలంగాణ స్టేట్ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది ఒక బాగా పేరు పడిపోయింది. ఆయన పేరు మర్చిపోవడానికి అసలు ఏంటి ఉద్దేశం ఇక్కడ?
సార్ ఉద్దేశపూర్వకంగా మర్చిపోవడం వేరు, నార్మల్గా పేరు మర్చిపోవడం వేరు. మీరు ఉద్దేశపూర్వకంగా అంటున్నారా లేకపోతే ఆయన పేరు అలా మర్చిపోయారు అని మీరు అడుగుతున్నారా? ఉద్దేశపూర్వకంగా అంటున్నారా? మీరు ఉద్దేశపూర్వకంగా అడుగుతున్నట్టయితే ఉద్దేశపూర్వకంగా మర్చిపోతున్నారంటే పదేళ్ళ కింద కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవును అంతే. ఇప్పుడు ఎందుకు ఎలా మర్చిపోతారు అసలుకి?
ఓకే, ఆయన పేరు ఆయన ప్రస్తావించారు ఆ ఈవెంట్లో, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
అవును,
అంత ఎలా ఉంటాయి ఇప్పుడు he some thirty plus guy
మహా అయితే ఒక నెల చేశారండి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
కాదండి, చేయలే చేయలేదు కదా.
ఆయన సంవత్సరాలు సంవత్సరాల తరబడి చేయలేదు కదా.
ఇప్పుడు ఆయన ఒక age person, I mean thirty thirty plus ఒక ఏజ్ ఉన్న ఒక యాంకర్ హోస్ట్, అతను ఎలా మర్చిపోయాడని మీరు అనుకుంటున్నారు? అతని విజ్ఞతగా వదిలేస్తారా లేకపోతే అది అతని విజ్ఞతగా మనం వదిలేస్తాం?
అవును అంతే కదా మరి.
కొన్ని ఉద్దేశపూర్వకంగా ఉండొచ్చు. సి సార్ పాలిటిక్స్ అండి. ఓకే, సీఎం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు అడిగితే ఎవరైనా చెప్తారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఒకప్పుడు కేసీఆర్ గారి కంటే కూడా ఆయన పేరు చాలా మారుమైపోయింది. ఎందుకంటే అపోజిషన్ పార్టీ, అపోజిషన్ ఆయన ఎంత ఎంత బాగా మాట్లాడేవాడు, ఎంత ఇది చేసేవాడు, అవునా కదా?
అవును,
అంటే కేసీఆర్ గారి గురించి ఏదో తక్కువ అని కాదు, బట్ the thing is ఇక్కడ మార్కెట్లో ఎలా ఉందంటే కొన్ని పాలిటిక్స్ ఎలా జరుగుతాయంటే సార్, ఇప్పుడు మొన్న అల్లు అర్జున్ గారు మర్చిపోవడం జరిగింది. ఆయన ఏదో స్టైల్గా మాట్లాడతా మాట్లాడతా ఇంగ్లీష్లో మాట్లాడతా ఆ ఫ్లో వచ్చిండొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు.
అవును.
బట్ కొన్ని ఉద్దేశపూర్వకంగా కొన్ని జరుగుతాయండి. This all politics అండి. దానికి మీ కామెంట్ నా కామెంట్ ఉంది. బట్ మనం ఏమనుకుంటున్నామంటే ఇలా జరుగుండొచ్చు అని మనం అనుకుంటున్నాం అంతే. But we're not noting and we're not admitting it. ఇదండి
సో ఇప్పుడు మీరు ఫైనల్గా ఏమంటారు దిల్ రాజు గారి గురించి అసలుకి? అంటే నాలుగు సినిమాలు చేయడానికి ఏంటి అసలుకి?
సార్. ఇప్పుడు నాలుగు సినిమాలు అని కాదు సార్, మార్కెట్ ఉంది, ఎవరు అప్రోచ్ అవుతున్నారు, ఎవరి దగ్గర డబ్బులు వస్తున్నాయి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అల్టిమేట్లీ ఒక వ్యాపారానికి ఉండే లక్షణం అదే.
సో ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. That's clean open point. అది దాని గురించి మనం ఏం చర్చించాల్సిన పెద్ద పని ఏం లేదు. బట్ ఆయన చేసిన ఒక కామెంట్ ఏంటంటే చాలా బాధాకరం. సినిమాని లవ్ చేసేది ఓన్లీ ఆంధ్ర వాళ్ళే, తెలంగాణ వాళ్ళు మందుకి మటన్కి దీనికి దీనికి వాళ్ళు మెయిన్ గా మద్దతు చూపుతారంటే అలా ఎలా మాట్లాడతారండి? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు సినిమా వాళ్ళే ఆంధ్ర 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 వాళ్ళే సినిమాని ఇష్టపడతారు, మన తెలంగాణ వాళ్ళు ఇష్టపడరా? ఏం మొన్న జరిగిన ఇప్పుడు
తెలంగాణ వాళ్ళే ఎందుకు ఇష్టపడాలి అసలుకి? ఇప్పుడు మొన్న పుష్ప టూ అనేది ఢిల్లీలో అటు నార్త్ ఇండియా సైడ్ ఎక్కువ.
అదే సార్ నేను మాట్లాడుతున్నాను. అలా తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ప్రజలు మందు తాగుతారు, తర్వాత మటన్ తింటారంటే దీనిపై నేనేమంటున్నానంటే అది కరెక్ట్ కాదు అంటున్నాను. ఇప్పుడు చాలా వరకు సినిమాలు ఆంధ్ర, ఇప్పుడు చాలా మంది అంటున్నారు మరి తెలంగాణలోనే తెలంగాణ వాళ్ళు మందుకి మటన్కి ఇష్టపడితే ఆంధ్ర ఆంధ్ర వాళ్ళే సినిమాలు చూస్తారంటే మరి థియేటర్స్ అన్ని అక్కడే పెట్టుకోవాలి కదా. వాళ్ళు చాలా షేర్స్ అన్ని ఇక్కడ తెలంగాణలో ఉన్నాయి కదా, దాన్ని అలా ఎలా మాట్లాడతారు ఆయన? కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు సినిమాని ప్రేమించే వాళ్ళు కాబట్టి మన పుష్ప టూ రిలీజ్ రిలీజ్ అప్పుడు ఇద్దరు ప్రాణాలు పోయాయి సార్. ఇన్ఫాక్ట్ దేవుడు
కూడా గేమ్ చేంజర్ రిలీజ్ ఈవెంట్ అప్పుడు
ఇద్దరు చనిపోయారు అంటున్నారు. సో ఇప్పుడు అంతమంది స్టాంపెడ్ లో అంతమంది వచ్చారంటే అంతమంది తెలంగాణ వాళ్ళే కదా. ఆంధ్ర ఇప్పుడు సరే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ భేదించి ఆయన మాట్లాడారు కదా, అలా భేద పెట్టకూడదు. ఎందుకంటే అందరూ సినిమాని ఇష్టపడతారు. ఏ ఇక్కడ అందరూ సినిమా చూడట్లేదా? ఆంధ్ర వాళ్ళే సినిమా ఇష్టపడతారా ఏంటండి? అలా కాదు కదా. ఇప్పుడు చాలా మంది ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ లో ఉన్నారు, they all love cinemas. Even Telangana people also love cinema. So అది నేను చెప్పేది. అలా అంటే మరి సినిమాలన్నీ ఆంధ్రాలోనే రిలీజ్ చేసుకోవాలి, అక్కడ థియేటర్స్ తక్కువ కదా, మేజర్ మార్కెట్ షేర్ అనేది ఇక్కడే ఉంది కదా. ఇదండి నేను చెప్పేది.
ఓకే అండి, thank you.
Thank you అండి.